నమస్కారం. శ్రీ చదివే నారాయణరావు నవల ఆరవ భాగాన్ని విని ఆనందిద్దాం. లక్ష్మీపతి: సరే, అదీ ఒప్పుకుంటాను. అయితే నువ్వు పాశ్చాత్య దేశం వెళ్ళేవాళ్ల సంగతి జాగ్రత్తగా ఆలోచించు. వాళ్ళలో మూడు రకాల మనుష్యులు. డబ్బుండి పాశ్చాత్య నాగరికత అనుభవిద్దామనో, పనిమీదో, ఆరోగ్యం వంకమీదో, లేకపోతే స్వతంత్ర ప్రభువులైన మహారాజులాగా సరదాగానో వెళ్ళేవాళ్ళు మొదటి రకం. నారాయణరావు: అవును బావా! అటువంటి వాళ్ళు వెళ్ళి చేసే పని ఏముంది? మన దేశంలోని ధనం తీసుకుని వెళ్ళి అక్కడ తగలబెట్టడమే. మన దేశం బీదదేశం. పాశ్చాత్య దేశాలు భాగ్యవంతములైనవి. అందులో ఇంగ్లాండు, ఫ్రాన్సు, అమెరికాలు మరీను. వారికి విషయ సౌఖ్యమే ఆదర్శం. అందుకోసం ఎన్ని చిత్రాలో సృజించుకొన్నారు. వాట్ల కోసం పది ఖర్చు చేసే చోట వేయి ఖర్చు. కాని పాశ్చాత్యులు మన దేశం వస్తే మన దేశంలో అన్నీ వెర్రి చౌక. వారికి మన దేశంలో ఖర్చు పంటి కింద పోకచెక్క. లక్ష్మీపతి: ఇంకా రెండో రకం. ఉద్యోగం కోరి వీలైన చదువు కొరకు వెళ్ళేవాళ్ళు. ఇంగ్లాండ్లో చదువులన్నీ అట్లాంటివే. మూడో రకం వాళ్ళు పూర్ణమైన జ్ఞాన సముపార్జన మాత్రం కారణంగా పెట్టుకుని వెళ్తారు. నారాయణరావు: అలాంటి వాళ్ళు ఆ వ్యామోహంలో పడి పాడైపోయి జ్ఞాన సముపార్జనోద్దేశం మర్చిపోవరటోయ్ మరి? ఆ హాని ఎదురుగా అమ్మవారిలా నోరు తెరుచుకుని లేదూ? లక్ష్మీపతి: అలా పాడయ్యేవాడికి నిజమైన విద్యా వ్యసనం లేదన్నమాటే. నారాయణరావు: నువ్వు చెప్పిన కారణాలు గ్రహించక అనటం కాదు, నిజమే. శాస్త్రజ్ఞానం పూర్ణముగా సంగ్రహించుటే వ్రతంగా పెట్టుకుని వెళ్ళేవాడు ఉత్కృష్టజీవే. మన రామచంద్రుడు ఆ విధమైన తన్మయతలోనే ప్రయాణం సాగించాడు. పాశ్చాత్య దేశాలు వెళ్ళవలసి వస్తే చిన్నతనంలో వెళ్ళడమే మంచిదని ఎరుగును. కామశక్తి మంచి యౌవనంలోనే మనుష్య జీవితాన్ని కదిల్చివేస్తూ ఉంటుంది. ఆ సమయంలో కామపరమైన మాయలకు మనుష్యుడు నిమిషంలో లోబడిపోతాడు. చిన్నతనంలో కుర్రవాడు వాని దీక్షలోనే ఐక్యమై యుంటాడు. కాబట్టి వాడికి వాడి విద్య తప్ప వేరాలోచన కించితైనా పుట్టని మాట నిశ్చయం. పైగా పరిపక్వమగుటకు సిద్ధమవుతున్న అతని హృదయానికి అపరిచితమైన విషయాలన్నీ భయం కల్పించే నీడలు. వాటిని నిరోధించటానికి అతడు చేసే ప్రయత్నం కృత్రిమం లేని సత్యహృదయంతో చేసేదే. అందుకనే చిన్నతనమే చాలా ఉత్తమం. కాని ఎంత చెప్పినా చెల్లాయి బాధపడుతుందని భయం నన్ను కదిల్చివేస్తుంది బావా! లక్ష్మీపతి: ఓయి వెర్రివాడా! ఈ భయాలు నీబోటి ఉత్కృష్ట మానవునికి తగవురా!
ఆ రాత్రి అంతయు నారాయణరావునకు నిద్ర పట్టలేదు. సూర్యారావుపేటలో భీమరాజుగారి మేడమీద ఆరుబయట వేసిన మంచంమీద వెల్లకిలా పరుండి నారాయణరావు అశ్వినీ దేవతలు, బ్రహ్మహృదయము, అనూరాధ, తుల, వృశ్చికము, ధ్రువుడు మొదలగు తారామండలమునంతయు చొచ్చిచూచు చూపులతో గమనించుచుండెను. నక్షత్ర విరాజితమగు ఆ ఆకాశ ఖాండాపటములో తన చిన్ననాటి కోర్కెలన్నియు అతనికి మూర్తములై గోచరించినవి. చిరుత కోర్కెలతో దేశాలు గ్రుమ్మరా తానును కోరువాడు. పాశ్చాత్య దేశములతని మనోలోచనాలకు తన చుట్టముల గ్రామముల రీతి తోచెడివి. సీమదేశములో రాణిగారు రాజుగారుండురనియు, అచట నన్నియు బంగారపు మేడలేయనియు అతడూహించుకొనువాడు. రాజమహేంద్రవరమునకు దూరమై గోచరించు పాపికొండల వెనుక సీమదేశమని వాదించువాడు తోటి బాలురతో. వీధులలో డబ్బులు, బేడకాసులు, పావలాలు, రూపాయలు చిమ్మియుండునని భావించెడివాడు. సీమదేశములోని భాగములే జర్మనీ, ఫ్రాన్సు, ఇటలీ మొదలగు దేశములని ఎంచెడివాడు. ఆ చిన్ననాటి ఊహాప్రపంచమంతయు తాను విన్న కథలలో అల్లిబిల్లిగా అల్లుకొని పోయియుండుననియు, రాములవారి పుష్పక విమానం మీద తానధివసించి ఏ కాలమును దేశాటనము చేయుటయే కోరువాడు. ఆనాటి కలల్లో రాజకుమారిత, రాక్షసులు, రాజులు, రాజ్యాలు కనపడ్డవి. తాను రెక్కలున్న గుర్రము పై స్వారీ చేయుచునో, జయ పరమేశ్వరా అని తా తలచుకొన్న చోటికి వాయువేగ మనోవేగములతోనూ తన్ను కొనిపోవు మంత్రపు పాంకోళ్ళపై ఎగిరిపోవుచునో, తన తండ్రిగారి కథల్లో రాజకుమారుని వలె కత్తిపుచ్చుకొని రాక్షసుల నుక్కడించుచునో యుండువాడు. రాజకుమారికలను వివాహమాడువాడు. ఎనిమిది సంవత్సరముల ప్రాయమునాడు నారాయణరావు కలలో దేశము, స్వరాజ్యము వినపడ్డది. తెల్లవారు మన దేశములోని ధనము కొల్లగొట్టుచున్నారను భావములు చొచ్చనారంభించినవి. బెంగాలులోని యువకులు చేయుచున్న వానికంటే భయంకరమైన బాంబులు తయారుచేసి భరతఖండము తప్ప మిగిలిన దేశములను భస్మీపటలమొనరింపవలెనన్న తీవ్రేచ్ఛలతో ఆతని హృదయం ఆవేశపూరితమై పోయినది. ఒకనాడతడు ముఖము మీద వందేమాతరం అని వ్రాసుకొని తోడి బాలురక్కూడా వ్రాసి పాఠశాలకు వెళ్ళినాడట. ఆనాడాతని తరగతి ఉపాధ్యాయుడు వీరినందరినీ బల్లమీద నిల్చుండబెట్టి ఆ వ్రాత కడిగివేసుకొన ఆజ్ఞాపించెను.
నారాయణరావు తన్నురిదీయవలెనే గాని మొగముమీద వ్రాత చెరపనన్నాడు. నారాయణుని తెలివితేటలు, వినయ విధేయతలు, రూప సంపదయు ఉపాధ్యాయులందరి అనురాగమును చూరగొన్నెను. ఆనాడు నారాయణరావిచ్చు జవాబులచే ఉపాధ్యాయులకు వెర్రియెత్తి పోయినది. మొదట నోరుముయ్యి, తర్వాత ముఖంమీద రాత చెరిపెయ్యి. లేకపోతే నీ వీపు చితకకొడతా అన్నాడు ఉపాధ్యాయుడు. మీరున్ను తెల్లవాళ్ళ స్నేహితులే. మాకు స్వరాజ్యం కావాలి. అందుకని నేను చెరపను. వీళ్ళెవ్వరూ చెరపరు అని జేవురించిన మొగముతో బాలకుడగు నారాయణరావు సింహ దమనునివలె గర్జించినాడు. ఉపాధ్యాయుడు తెల్లబోయినాడు. పేముబెత్తము తీసి రెండు దెబ్బలు వీపుమీద చురుక్కున చరిపినాడు. నారాయణరావు చెంగున బల్లపై నుండి ఉరుకుటయు, ఉపాధ్యాయుని చేతినుండి బెత్తము లాగుకొని ముక్కలు ముక్కలుగా విరిచి పారవేయుటయు కనుమూసి తెరచినంతలో జరిగినది. బాలకులందరిలో పొడగరియై చక్కని దేహసౌష్టవము గల నారాయణరావు మోమున అప్పుడు వెలుగు అపూర్వ తేజముగాంచి ఉపాధ్యాయులవారు భయకంపిత హృదయులై మోము వెల్లనైపోవ మ్రాన్పడి పోయినారు. బాలకులు భయాశ్చర్యములతో ఏమి జరుగునో అని తేరిపార చూచుచుండిరి. నారాయణరావు రండిర్రా, వందేమాతరం అని కేకవేసి వీధిలోనికి దారితీయ బాలకులాతని వెనుక వందేమాతరం అని కేకలు వేయుచు వీధిన పడిరి. ఆ రాత్రి సుబ్బారాయుడుగారు పుత్రుని విలిచి అంతయు తెలిసికొని కోపగించిరి. ఉపాధ్యాయుడు నారాయణరావును సమీపించి, నాయనా, నేను పిల్లలు గలవాణ్ణి. నీకిట్టి పనులు చేయుట కెవరు బోధించారో నాకు తెలియదు. నా ఉద్యోగమూడబీకి వేస్తారు. తిండికి గుడ్డకు దూరమై ముష్టిచెంబు చేతికి వస్తుందని నీళ్లు తిరుగు కళ్ళు తుడుచుకొనుచు వక్కాణించినాడు. నారాయణరావునకును కనుల నీరు తిరిగినవి. అప్పటినుండి పాఠశాలలో అతడెప్పుడట్టి పనులు ఒనరింపలేదు. నారాయణరావు మొదటి ఫారము చదువుతుండగా నైరోబియా మహాసంగ్రామము
ప్రచండోష్ణ వాయువువలె.
నారాయణరావు లేత హృదయమున ఆంగ్లేయులపై అప్పుడు జాలి పొడిమినది. ఈనాడు వారికి రాజ్యవినాశము సంభవించి విపత్తు వచ్చినది. పాపము, తెల్లవారి బాలకులెందరో తండ్రుల్లేని బాలకులైపోదురు. కాన వారికి మనమంతా సహాయం చేయాలి అని వాదించాడు తోడి బాలురతో. సరే అన్నారు వారు. చందాలు వసూలు చేసి తాను తల్లిగారినడిగి పది రూపాయలు చందావేసి మొత్తము పదిహేను రూకలు పెద్ద కలెక్టరుగారు కొత్తపేట మకాము వేసినప్పుడు నిర్భయముగా వారిని దర్శించి యుద్ధమునకు మా బాలకుల చందా అని సమర్పించినాడు. ఆ ఆంగ్లోద్యోగి ఆశ్చర్యపూరిత హృదయుడై ఆ నూలుపోగు వేయి మడుంగులు శక్తిగల త్రాడగుననియు ప్రభుత్వంవారి తరఫున ఆ చిన్న బాలకునకు అనేక నమస్కారములర్పించుచున్నాననియు, ఆంగ్ల సామ్రాజ్యమున ఆనాడు సంభవించిన ఆపత్తునకు భారతదేశము చూపు రాజభక్తి అనన్య సామాన్యమనియు, అట్టి భక్తికి ఈ బాలకుడే నిదర్శనమనియు నిండు సభలో ఉపన్యసించుచు తన కడనున్న లాంబ్ కవిశేఖరుని
ఏలీయా వ్యాసముల గ్రంథము నారాయణరావునకు బహూకరించెను.
నారాయణరావి ఆలోచనలు తన్నలమికొన హాయిగా నిదురగూర్కు లక్ష్మీపతిని గమనించి ఏల ఇట్లితనికి సుఖనిద్ర పట్టెనని ఆశ్చర్యము చెందినాడు. ఒకరికి కష్టమగు విషయం ఇంకొకరికి రవంతైనా చలింపజేయదు. ఒకరిని సంతోష సముద్రమున ఓలలాడించు విషయమే వేరొక్కరిని దుఃఖజలధిని ముంచును. ఏ సందర్భములోనైనా హృదయము ఆవంతయు చెదరనీయని తాను రామచంద్రరాయని ప్రయాణము చేనిట్లు కలత చెందుచుండ లక్ష్మీపతి తన మరదలి భర్త ఇట్లు దేశములు తెగించి పోవుట కించుకైనా చలింపక గాఢముగా నిదురించుచుండుట గాంచి సృష్టిలో ఒక్కొక్కరి ప్రకృతి ఒక్కొక్క రీతి నుండును కదా అని నారాయణరావనుకొనెను. లక్ష్మీపతిని లేపుదామా అని అతనికి కోర్కె జనించినది. కాని వెంటనే మరల్చుకొనినాడు. వివిధములగు రంగులతో విచిత్రములగు కలయికలతో మేళవింపై నిగూఢార్థపూరితమగు మానవజీవితమంతయు చక్కని చిత్రలేఖనయేయని ఆతడనుకొన్నాడు. కావుననే ప్రకృతిని ప్రాతిపదికగా ఆధారభూతముగా ఒనర్చుకొని కళాసృష్టి చేయవలసి వచ్చినది. ప్రకృతిని అనుసరించుటయు ఒక కళా సాంప్రదాయమగుట సంభవించినదని ఆతడూహించుకొన్నాడు. సర్వదా మన కనుల యెదుట నుండి మనకు చిరపరిచితములగు వస్తువులే ఛాయాచిత్రమగుట తోడనే ఆనందము సమకూర్చుచున్నవని ఆతడనుకొనెను. పక్క అంతయు చల్లబడిపోయి హాయిగా చల్లగాలి వీచుచున్నను నారాయణరావు తనకు నిదుర పట్టుటలేదని వితర్కించుకొనినాడు. మనః ప్రవృత్తులడగిపోవునా? ఆతురత వలనో ఏ గాఢాలోచన తీవ్రత వలననో మెదడు పనిచేయుటచే నిదుర పట్టదు కాబోలు. తన బావమరిది ఖండాంతరములకు పోయి యశస్సు గడించి వచ్చును. ఇందు విషాద కారణమేమున్నది? సూర్యకాంతమన్న తనకు నెక్కుడు ప్రేమ. ఆ బాలకు కష్టము కలుగు ఏ కార్యమైనా తనకు విషాదము కలిగించును. కావుననే నేడు తానట్లు గజిబిజి పడిపోవుటకు కారణమయినది. అహో, ఈ నిర్మలాకాశమున మిరుమిట్లు గొలుపు నీ వేలకొలది తారలు నిశ్శబ్ద గీతికలు పాడుకొనుచున్నవి.
ఈ నిశ్చలత ధ్వనిపూరితమయ్యు నిశ్చలత ఎట్లయ్యెను? ఈ నిశ్శబ్దరాగాన ఈ కీచురాళ్ళు, నిద్రలోని ఉచ్ఛ్వాస నిశ్వాస స్వనములు, దొడ్డిలోని యావుల కదలికలు, నక్షత్రమండలము నుండి రాలిపడు ఉల్కలు, దారినపోవు బండిగంట, ఉదయించు చంద్రకిరణము, ఎటనుండియో వినవచ్చు బాలకుని ఏడ్పు, ఇవన్నియు ఎట్లు సమన్వయింపబడునో? ఒక్క రాగములోని స్వరకల్పనమైనవి. నారాయణరావు హృదయమున ఈ అఖండ సృష్టిపై ప్రేమ పొంగి పొరలిపోయినది. అతడు భూమ్యాకాశముల నిండినట్లైనది. నీల గగనము, నిశ్చల తారకలు ఆతనిలో లీనమైపోయినవి. తనకు ప్రాణవల్లభగా నిశ్చయింపబడిన శారదాదేవి స్వరూపమై ప్రకృతి తన్ను కౌగిలించుకొన్నది. శారదాదేవి నిరుపమాన సౌందర్యవతి. తానెంత పుణ్యమొనర్చెనో ఆ బాలికను భార్యగా బడయుటకు! ఆమెతో తానోలలాడనున్న స్వర్గసౌఖ్యములాతనికి గోచరించినవి. తన్ను చిరునవ్వుతో, తారానయనములతో, చంద్రకాంతి పుష్పములబోలు బుగ్గల సుడులతో చేరవచ్చు శారదలో లక్ష్మీపతిని, సూర్యకాంతమును, రామచంద్రుని విడివిడిగా చూచినాడు. వారల్లో తన తల్లి గోచరించినది. అందరూ ఒక్క సంశ్లేషంబున చంద్రబింబమై గగనవీధి పథముల ఎటకో తేలియాడుచు పోవుచున్నారు. తానేరి అంకము పైననో శిరము వాల్చి, శీతలమై హంసతూలికా సమమై మెత్తనగు ఆ తొడలో కరిగిపోయినాడు. ఆ తొడయే చంద్రబింబమైనది. రెండు గంటలు. లోని హాలులోని గడియారము టంగు టంగు అని పాడినది. నారాయణరావు నిదురలో మైమరచినాడు. రాజమహేంద్రవరంలో సమస్త వైభవములతో శ్రీ శారదా నారాయణరావుల వివాహ మహోత్సవము జరిగినది. ఆ పురిలో జమీందారుగారి మందిరములన్నియు కన్నుల వైకుంఠముగా అలంకరించినారు. రోడ్లు, తోటలు, పందిళ్ళు వేయించినారు. జమీందారుగారి మేడలకు అతి దూరాన రెండు మహాభవనములు మగపెండ్లివారికి విడిది లేర్పరిచిరి. విడిది కడనుండి జమీందారుగారి మందిరముల వరకు ఒక పందిరి, విడిది కడకు జమీందారుగారు మేడల కడకు చాందినీలు, గులోబులు, అగరునూనెలు, గాజుదీపాల బుడ్లు, తీగెల పండ్ల గెలలు, మేరువుల పాదరసపు బుడ్లు, బుట్టలు, పూలతోరణములు, కొబ్బరికాయల గెలలతో పందిళ్ళ నలంకరించినారు. జమీందారుగారి విశాల భవనములో విశాల సభాస్థలమున వివాహ వేదిక అమర్చినారు. చిత్రాలంకార శోభితమై ఆ వేదిక దివ్యమై వెలుగొందుచున్నది.
వివాహ సభా మందిరమంతయు చుట్టములచే సభ్యులచే క్రిక్కిరిసి పోయినది. న్యాయవాదులు, జిల్లా కలెక్టరు, జమీందారు, జిల్లా జడ్జి, పోలీసు సూపరింటెండెంటు, ఇంకా అనేకులు ఉద్యోగులు, పురప్రముఖులు సభను అలంకరించినారు. ఆంధ్రాది దేశముల నుండి పేరెన్నికగన్న వారెల్లరు ఆనాడు సభాభవనమున క్రిక్కిరిసినారు. అందరకు పరుపులు దిండ్లు అమర్చినారు. పెండ్లివారందరు ఒక ఎడ అధివసించినారు. పొన్నుస్వామి సన్నాయి మేళం వచ్చినది. మంగళవాయిద్యములు బోరుమనినవి. అయం ముహూర్త సుముహూర్తోస్తు అనుచు పురోహితులు మంత్రములు చదివిరి. సభామధ్యమున ఐదువేల తులముల వెండి గంధపు గిన్నెయు, బంగారు పన్నీరు బుడ్డియు, బంగారు అత్తరువుల దానును ఒక దంతపు పీఠికపై అమర్చబడెను. సభలో అచ్చటచ్చటా పీఠములపై సువాసన ధూపములు ఎగజిమ్ము భరణీలను అమర్చినారు. పండితోత్తములు సముద్ర గంభీరస్వరమున వేదఘోష సలుపుచున్నారు. ఆడవారికి వివాహ వేదికను సమీపమున తెరల మధ్య ఒక స్థలమమరించినారు. సర్వాలంకార శోభితయై పాలసముద్రమున జన్మించిన లక్ష్మీబాలవలెనున్న పెండ్లి కొమరిత శారదను గంపలో కొనివచ్చినప్పుడు పట్టు పీతాంబరముల ధరించి వెడద ఉరమున హారములు శోభింప నారాయణరావు నాంది శ్రాద్ధమునకు లోనికి పోవునప్పుడు, జమీందారుగారు భార్యా సమేతులై సాలంకృత కన్యాదానము చేసి ధన్యులగునప్పుడు, నూతన వస్త్రాలంకార శోభితులై వధూవరులొండరుల ప్రక్క అధివసించినప్పుడు, మంగళవాద్యములు బోరన విప్రాశీర్వాదములు దిశలు నిండ నారాయణరావు శారదకు మంగళసూత్రధారణ కావించినప్పుడు, వధూవరులు తలంబ్రాలు పోసుకొనినప్పుడు జానకమ్మగారును తక్కుంగల చుట్టములెల్లరు అపరిమిత సంతోషమున ఓలలాడిరి. వివాహ సమయమున జమీందారుగారు భూరి సంభావనలిచ్చినారు. రాజమహేంద్రవరములోని వితంతూద్వాహ మండలి వారికి వెయ్యిన్నూట పదారులిచ్చిరి. జమీందారుగారి బంధువులు, స్నేహితులు వధువునకు విలువగల బహుమతులు కొనివచ్చినారు. కొందరు వెండి చెంబులు, కొందరు కాఫీ గిన్నెల దొంతరులు, గంధపు బుడ్లు, వెండి సబ్బు పెట్టెలు, బంగారు నగలు మొదలగు రకరకముల పారితోషికములు ఒసంగిరి. పెండ్లి కొమరిత చుట్టములందరు నవనాగరికులు. ఆంధ్రదేశములోని సంపన్న గృహస్థులు. ఎల్లప్పుడూ పట్టు చొక్కాలు ధరింతురు. జుట్టు నున్నగా దువ్వుకొందురు. కంటి అద్దముల జోళ్ళు వారికి సార్వకాలిక భూషణములే. ఆడవారికే కంటి అద్దములున్నవట. వారెప్పుడూ ఊరేగింపులకు రారు. సభల నలంకరింపరు. వారందరకు సేవకులు సేవకురాండ్రు పెక్కురుందురు.
తమ బిడ్డలకు పాలిచ్చుకొను ముత్తైదువలు వారిలో లేరు. కొందరు బాలికలు కాళ్ళకు జరీపువ్వుల మఖమల్ జోళ్ళు సంతతము తొడుగుకొని యుండుటచే పాదములకు పారాణి పూయుటకు వీలులేక పోయినదట. మగవారు మగపెండ్లివారితో పంక్తి భోజనముకు రాలేదు. అచటి గాయకుల గానసభలు వారి హృదయములను ఆకర్షించలేదు. స్వంత బ్రాహ్మణులు దారిచూప వారికి వేరుగా నేర్పరచియున్న భోజనశాల కరిగి భోజనం చేయుట, వార్తాపత్రికలు, నావెలు గ్రంథములు చదువుకొనుట, సిగరెట్లు కాల్చుకొనుట వారి దినచర్యయై యుండెను. మగపెండ్లివారు పల్లెటూరివారు. ఆచారాదికములు వారికి మొండు. ఊరేగింపునకు వారు సిద్ధం. వెలగల బనారసు చీర ధరించుట, దేహమెల్లా బంగారు నగలు ధరించుట, పాదముల పసుపు పారాణులు పూయించుకొనుట, పేరంటములకు
తండతండములుగా వచ్చుట.
పెండ్లిపాటలు పాడించుట, పాడుకొనుట మున్నగు పెండ్లి తంతులెల్లా మగపెండ్లివారి ఆడంగులే గుత్తకు గైకొనిరి. వియ్యపురాలికి, ఆడుబిడ్డలకు ఐదు రోజులు మొగములు కడిగించుట మొదలగు తంతులన్నియు క్రమముగా జరగవలెనుగాన ఇష్టం లేకపోయినను వరదకామేశ్వరీదేవి ప్రతి వేడుకకు రావలసి వచ్చినది. మగపెండ్లివారిలో మగవారు అన్ని సభలకు హాజరు. వారి సంగీత ప్రీతియు, తలలాడించుటయు, చేతులతో తాళము వేయుటయు వింతగా చెప్పుకొనిరి. జమీందారీ ఫాయలో చేరిన ఆడపెండ్లివారికి మగపెండ్లివారు ఆడువారు కాళ్ళకు నగలతో, పసుపు పారాణులతో ముత్తైదువుల వలె కనిపించిరట. గజ్జల గుర్రముల వలె తోచినారట. ఇంత పల్లెటూరివాళ్ళని మనం అనుకున్నామటమ్మా! వట్టి మోటు అడవి మనుష్యుల వలె ఉన్నారు. ఈ సంబంధం ఎక్కడ తెచ్చారండీ అత్తయ్యగారూ? అని వరదకామేశ్వరీదేవితో ఒక దగ్గరి చుట్టము సరోజిని అనినది. అమ్మా! శారదను తీసుకువెళ్ళి పల్లెటూళ్ళ పేడదొడ్లలో పడవేశారేమమ్మా? అని శకుంతలాదేవి చిన్నబోయిన మోముతో అడిగినది. వదినా! మీ అమ్మాయిని మా అబ్బాయికన్నా చాలా గొప్ప సంబంధము తెచ్చారనుకొన్నాము. చూడముచ్చట వేస్తోంది. మా వైపు పనిచేసేవాళ్ళు ఇంతకన్నా చాలా నాజూకుగా ఉండిపోతారే అని జగన్మోహనరావు జమీందారుగారి తల్లి శివకామ సుందరీదేవిగారనిరి. అవునండీ పిన్నీ! వాళ్ళ బట్టలు వాళ్ళే ఉతుక్కుంటారట. పిడకలు చేసుకుంటారట. నీళ్ళు తెచ్చుకుంటారట. పొలాలు వెళ్ళి గడ్డీ గిడ్డీ కోసుకుని మోపులు కట్టి తెచ్చుకుంటారట అని జమీందారుగారి వేలు విడిచిన మేనకోడలు లలితకుమారీదేవి అనినది. ఆ నగలేమిటి? ఆ బొట్లేమిటి? ఆ చీరలేమిటి? గాడిదలకు దిగబోసినట్లే కోరి కోరి వెదికి వెదికి తెచ్చారే అని మరియొక శ్రీమతి ముక్కుపై వేలు వేసుకొనినది. అందరూ వెడవెడ నవ్వులు విరగబడి నవ్వుకొనినారు. వియ్యపురాలు జానకమ్మగారు గూడా వారి హేళనకు గురియైనది. ఆవిడేనా వియ్యపురాలు? కూడా వచ్చిన పేరంటాలనుకున్నాను అని హైకోర్టు న్యాయవాది ఆనందరావుగారి భార్య ప్రమీలాదేవి అనినది. ఇంతకు మా శారద అదృష్టం ఇలా అయింది అని వరదకామేశ్వరీదేవి కన్నుల నీరు నింపుకొంది. ఆ పక్కనే సోఫాపై అధివసించి ఈ సంభాషణ నాలకించు శారద హృదయము పరిపరి విధముల పోయినది. ఆమె తోటి బాలిక ఒకర్తె ఆమె కడనే వసించియున్నది. ఆ బాలిక కేలనో నారాయణరావు చక్కని వాడని తోచినది. ఆ బాలకు మొన్న మొన్ననే వివాహమైనది. ఆమె వరుడు గూడా శ్రీమంతుడు, విద్యావంతుడే. అయినను తేజస్సుతో నిండిన నారాయణరావు ముఖము, అతని రూపసంపద ఆ బాలికకు చూడముచ్చటైనది. ఆ బాలిక శారద పినతండ్రి కుమార్తె. ఆమె పేరు నిరుపమాదేవి. ఆ బాలిక జనకుడు చెన్నపట్టణములో న్యాయవాదిగా నున్నాడు. శారదకు ఆ బాలికకు మిక్కిలి స్నేహము. శారదా! నీ భర్త ఇంగ్లీషు భాషలో చాలా గొప్పవాడే. ఎల్లా తెలిసిందే నీకు? క్రొత్త క్రొత్త ప్రపంచములో కన్నులు విప్పు నీ బాలికకు సిగ్గులుండరాదని వారి మతము. సిగ్గుపడు వారిని గాంచి పల్లెటూరి వారని వారిలో వారే నవ్వుకొందురు. సంబంధము తండ్రి తెచ్చినది. బాబయ్యగారు తెచ్చిన సంబంధమునందు లోపములుండగూడదు. పెళ్ళివారందరు పల్లెటూరివారే. పల్లెటూరి వారగుటయే లోపమైనచో బాబయ్యగారికది గొప్ప సంబంధమని ఎట్లు తోచినది? బాబయ్యగారికి తనపై చాలా ప్రేమ. ఎందుకిట్టి సంబంధము తెచ్చినారు? లోన సిగ్గుపడుచు పెండ్లి చాలా అందంగా ఉండెననియా? అనుకొనినది. అంతలో ఆమె త్రపాహృదయై ఆలోచనలు మానుకొంది. ఆమె మోము చిరునవ్వున ప్రఫుల్లమైనది. ఏమిటే శారదా! చిరునవ్వు నవ్వుతున్నావు? అని నిరుపమాదేవి అన్నది. ఏమీ లేదే! ఊరికనే నవ్వుకుంటారటే? ఏదో ఆలోచన తట్టి నవ్వు వచ్చింది. ఏమిటా ఆలోచన? మీ ఆయన మీదేనా? నువ్వు నన్ను వేళాకోళం చేస్తావేమిటి? వరసా తెలియదు, వావీ తెలువదు. నువ్వు వరసకాక పోవచ్చును కాని బావగారు కాదా ఏమిటి? నిరుపమకు బావగారా? నిరుపమ తనకన్నా కొంచెము పెద్దదిగా. నిరుపమ ఆ ఆలోచనలు గ్రహించి బావగారని ఎందుకన్నానంటావు? మనమిద్దరం కొంచెం హెచ్చుతగ్గు ఒకే ఈడు.
అందుకని బావగారన్నా తప్పులేదే.
ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.